అనేది తేల్చాలి. అప్పుడు అతనికి ఒక్కడికే కొంత పాజిటివ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు వీళ్ళు సపోర్టర్లుగా మిగలాల్సిందే తప్పించి వీళ్ళుగా అవకాశాలు రేర్.
హ్మ్. హ్మ్.
సుజన్లకిను సీఎం రమేష్లకి, పురంధేశ్వరికి ఇవ్వచ్చు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అది అంటే పొత్తు పెట్టుకుంటే మాత్రం ఫస్ట్ ప్రయారిటీ ఆర్ఎస్ఎస్ ఫ్యామిలీస్కి అనేటువంటిది ఒక ఆలోచన ఉంది అని నేను విన్నా.
హ్మ్. ఈ నెలాఖరులోపో లేదంటే నోటిఫికేషన్ వచ్చేలోపు ఫైనల్ చేస్తదా? బి- అంటే ఆల్రెడీ మోడీ గారి పర్యటనలు కూడా మొదలైపోయినాయి. ఈ రోజు తెలంగాణలో ఆయన తిరుగుతున్నారు. నెక్స్ట్ మనకు విశాఖ కూడా ఉంది. ముందే చేస్తారా లేదంటే తర్వాత ఆయన వచ్చి వెళ్ళిన తర్వాత ఎంత?
పదో తారీఖు అయిపోవచ్చు నైంటీ పర్సెంట్.
హ్మ్.
వీళ్ళ లిస్ట్ వెళ్ళిపోయింది ఢిల్లీలో.
హ్మ్.
రేపు ఆరో తారీఖున ఏడో తారీఖున వాళ్ళ కేంద్ర ఎన్నికల సంఘం మీటింగ్ ఉంది, అక్కడ ఈ విషయం చెప్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఆల్రెడీ తెలుగుదేశం నుంచి వెళ్ళినటువంటి కమ్యూనికేషన్ ఉంది కాబట్టి అదేంటో తేల్చుకుని ఓన్లీ ఇప్పుడు వీళ్ళు అతని పేరేంటి నడ్డాని ఒప్పించగలిగారు, అమిత్ షా వరకు ఒప్పుకున్నారు.
హ్మ్. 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 హ్మ్.
నరేంద్ర మోడీ గ్రీన్ సిగ్నల్ ఇవ్వాలి, ఇస్తే పొత్తు, వద్దు అంటే లైట్.
హుహు. హ్మ్. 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 అంటే వీళ్ళిద్దరూ ఒప్పుకున్నారు కాబట్టి నైంటీ పర్సెంట్ పొత్తులో భాగంగానే వెళ్తారేమో.
అది.
రైట్, చూద్దాం. భారతీయ జనతా పార్టీ అయితే తన ప్రయత్నాలు అయితే మానుకోలేదు, తన కసరత్తులో ముందుకు.